మెడికల్ సీట్లు వద్దనింది అని ఒక్క మాట సమాధానం చెప్పాలి నాకు. గౌరవ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో కూడా ఒక మెడికల్ కాలేజీని మంజూరు చేశారు. ఆ మెడికల్ కాలేజీలో ఆయన ముఖ్యమంత్రి కాబట్టి కొద్దిగా మౌలిక సదుపాయాల కల్పన వరకు డెబ్బై ఐదు శాతం చేశారు. కానీ ఫ్యాకల్టీని మాత్రం యాభై శాతం మాత్రమే తెచ్చుకోగలిగారు. మరి ఫ్యాకల్టీ లేకుండా ఎటువంటి బోధనని, వైద్య విద్య అంటే మామూలు వైద్య విద్య మామూలు ఇదే కాదు కదా, ఆర్ట్స్ కామర్స్ లాంటిది కాదు కదా ట్యూషన్ చెప్పించుకోవడానికి. వైద్య విద్యను ఎలా అందించాలి? మిగతా కాలేజీల పరిస్థితి అయితే చెప్పనవసరం లే. మదనపల్లి కాలేజీ మదనపల్లి కాలేజీలో ఈ ఐదు సంవత్సరాల్లో నలభై ఆరు కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు. కాలేజీ మొదలు పెట్టారంట. ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన కాలేజీలో నలభై ఆరు కోట్లు ఖర్చు పెట్టి కాలేజీ మొదలు పెట్టమంటే గన్ని భాస్కరరావు గారికి తెలుసు కాలేజీ నడపాలంటే ఎటువంటి విషయము. ఫ్యాకల్టీ లేని విషయంలో, ట్యూటర్స్ లేని సందర్భంలో, సొంత నియోజకవర్గంలో కాలేజీకి మీరు ట్యూటర్స్ తీసుకెళ్ళిపోని నేపథ్యంలో ఇవాళ తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరీ దారుణంగా ఎటువంటి పరిస్థితి అంటే మొన్న ఒక ఉప ముఖ్యమంత్రి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి డైరెక్ట్ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గురించి. కాలేజీలు వద్దన్నారు, కాలేజీలు వద్దన్నారు అని ఆయన భాషలో చెప్తూ మేము అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చాం, we built humongous buildings అన్నాడు. నాకు అర్థం కాలే, ఏంటి హ్యూమంగస్ బిల్డింగ్స్ బిల్డ్ చేశారు, ఎక్కడున్నాయా బాబు? మీరు వెళ్తే చిన్న చిన్న ఇవి తప్ప, పునాదులు తప్ప, లేదా ఒకటో ఫ్లోర్ దాకా తప్ప, అది కూడా హాస్పిటల్ తప్ప మిగతావి ఎక్కడ మొదలు కాలే. మరి ఆయన చెప్పే క్రమంలో అత్యుత్సాహం మరి ఎవరు రాసిచ్చారో నాకు తెలియదు కానీ హ్యూమంగస్ బిల్డింగ్స్ పార్వతీపురంలో కూడా హ్యూమంగస్ బిల్డింగ్ కట్టామన్నారు. పార్వతీపురంలో టెండర్ పిలవలే, టెండర్ పిలవకుండా హ్యూమంగస్ బిల్డింగ్స్ ఎలా వచ్చాయో మరి వారే చెప్పాలి సమాధానం.
స్వర్ణాంధ్ర వికసిత భారత్ నిర్మాణంలో.
టెండర్ పిలవకుండా బిల్డింగ్లు ఎవరైనా కట్టడం ఎక్కడన్నా మీరు చూసారా? అటువంటి అసత్య ప్రచారాలను చేసి చేసి నమ్మించే ప్రయత్నం చేశారు, గతంలో చేశారు. ప్రజలు అటువంటి తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ఆత్మ పరిశీలన చేసుకొని మేము ఎక్కడ తప్పులు చేశాం, మేము చెప్తున్న అబద్ధాలని ప్రజలు నమ్మారా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకోకుండా అదే అబద్ధాలని మళ్ళీ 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 చెప్తూ నిజాలుగా భ్రమింపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రజలకు తెలుసు కాబట్టి ఎవరు ఎవరు ఎటువంటి పాలన అందించారు, ఎవరు మంచి ప్రభుత్వాన్ని ఇవ్వగలరు అనేది ఈ గతంలో ఐదు సంవత్సరాలు అనుభవించారు. అనుభవించిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలో కూడా మార్పులు చూశారు. ఇవాళ అభివృద్ధి ప్రదాతగా ఉంటున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక దార్శనిక నాయకుడు చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం ఈ లోటుపాట్లను సరి చేసుకుంటూ ఏదైతే మనం అందరం కలలు కంటున్నామో, ఆశిస్తున్నామో ఒక స్వర్ణ ఆంధ్ర నిర్మాణం, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. స్వర్ణాంధ్ర నిర్మాణం జరగడం తథ్యం. స్వర్ణాంధ్ర ఏర్పాటు నిర్మాణం జరిగి ఈ స్వర్ణాంధ్ర వికసిత భారత్ నిర్మాణంలో కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది. అటువంటి నాయకత్వ లక్షణాలు, సమర్థ నాయకత్వం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి రూపంలో, పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఉందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సేవా భావంతో మీరు చేస్తున్న వీటిని మరింత విస్తృతపరచాలని నేను బొల్లినేని సోదరులను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు, నమస్కారం.
Thanks for your valuable words, sir. ఇప్పుడు అవర్ విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
గౌరవనీయులు Chairman, Managing Director, KIMS Group Shri Bollineni Bhaskar Rao గారు, ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ హెల్త్ గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారు, ఫౌండర్ చైర్మన్ గౌరవనీయులు బొల్లినేని కృష్ణయ్య గారు, వారి సోదరులైనటువంటి బొల్లినేని సీనయ్య గారు, సహచర మంత్రివర్గ సభ్యులు కందుల దుర్గేష్ గారు, నారాయణ గారు, అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడు గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, నిమ్మల రామానాయుడు గారు, గౌరవ శాసనసభ్యులు నజీర్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే పత్తిపాడు గౌరవ రామాంజనేయులు గారు, దామచర్ల జనార్దన్ గారు, మాదిగ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీదేవి గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి KIMS గ్రూపుకు సంబంధించిన డాక్టర్లందరికీ, సిబ్బందికి మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందనలు. ఈరోజు ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. భాస్కర్ రావు గారు మాట్లాడుతూ ఉంటే ఇంకా మన ఆరోగ్యం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అనే విధంగా మాట్లాడగలిగాడు. That is the marketing. చేసిన పనిని చాలా స్పష్టంగా చెప్పడం, చేయబోయే దానిపైన మళ్ళీ ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడిన దానికి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఉంది. ఎగ్జాక్ట్గా రెండు వేల సంవత్సరంలో నెల్లూరులో నేనే ఆ రోజు మొదటి హాస్పిటల్ ప్రారంభించాను అనుకుంటున్నాను. అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు. ఎగ్జాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు వేల బెడ్స్, ఐదారు రాష్ట్రాల్లో విస్తరించారు. ఈరోజు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మార్కెట్ క్యాప్ సాధించాడు. అందుకే అన్నాను, ఎప్పుడైనా చెప్పేటప్పుడు విశ్వసనీయత ఉండాలంటే చేసి చూపిస్తే విశ్వసనీయత వస్తుంది. అది చేసి చూపించిన వ్యక్తి, సంస్థ భాస్కర్ భాస్కర్ రావు గారు. అదే మరి KIMS అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు దేశంలోనే అతిపెద్ద వ్యవస్థల్లో ఇది ఒక మంచి చైన్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ అన్ని నగరాల్లో, అన్ని సిటీల్లో ఉంది. నేను వస్తూ ఉంటే చూపించాడు. వెరీ గుడ్ మార్కెటింగ్ మేనేజర్ అనుకున్నాను. ఇప్పుడు మాట్లాడినప్పుడు కూడా చూశాను. హాస్పిటల్లో వస్తే ఎక్కడెక్కడ KIMS హాస్పిటల్స్ ఉన్నాయో మొత్తం మ్యాప్ వేసి, ఆంధ్ర మ్యాప్ వేసి చాలా స్పష్టంగా చూపించాడు. అంతటితో ఆగలేదు. అక్కడి నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పండుగలు చేస్తారో అవన్నీ కూడా ఇది చేశారు. అక్కడి నుంచి మీరు చూస్తే ఆ గోడలంతా కూడా మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు జ్ఞాపకం వస్తుంది. అలాంటి పెయింటింగ్స్ వేసి ఆంధ్రప్రదేశ్లో టూరిజం స్పాట్స్ కూడా మొత్తం ఒకసారి చూపించాడు. ఒక పక్క హిస్టరీ, ఒక పక్క జాగ్రఫీ, ఇంకో పక్క మెడికల్ నాలెడ్జ్ కూడా, ఏ జబ్బు వస్తే ఏ విధంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలని కూడా బ్యూటిఫుల్గా వేసి చూపించాడు. అంటే దీన్ని బట్టి చూస్తే మనిషి పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యాడు. ఏం చేస్తే ప్రజల్లో చైతన్యం వస్తుందో అది చేయడు, అందుకే సక్సెస్ అయ్యాడు. దానికి మరొక్కసారి మీ అందరి తరపున కూడా రాష్ట్రంలో మీరు చూస్తే నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, ఒంగోలు, వైజాగ్, అనంతపూర్, కర్నూలు ఎక్సెప్ట్ రెండు చెప్పాడు. రేపు ఎల్లుండి ఆ రెండు కూడా పెట్టేస్తాడు. కాబట్టి అన్ని జిల్లాల్లో, కొత్త జిల్లాల్లో కూడా KIMS హాస్పిటల్స్ వచ్చే పరిస్థితికి వచ్చింది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక పక్క నెట్వర్క్, రెండో పక్కన మీరు చూసినప్పుడు ఒక డిసిప్లిన్. ఈ రెండు కూడా ప్రాక్టీస్ చేస్తూ వచ్చారు. ఆయనైతే చాలా ఏబిసిడి నుంచి జెడ్ వరకు మొత్తం చెప్పారు, ఏ విధంగా ఉండాలి అవన్నీ చాలా డీటెయిల్డ్గా చెప్పాడు. ఈరోజు మీరు చూస్తే హైదరాబాద్లో ఒక వెయ్యి పడకల ఆసుపత్రి సికింద్రాబాద్లో పెట్టారు. ఇంకొక పక్కన ఇప్పుడే ఆయన చెప్పింది, ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇక్కడే గుంటూరు, విజయవాడ, అమరావతిలోనే రెండు వేల బెడ్లు పెట్టే పరిస్థితికి వస్తున్నారు.
ఇవన్నీ కూడా మార్కెటింగ్ అంటే ఒక విజన్ ఉండే వ్యక్తి భాస్కర్ రావు గారు అని చెప్పి నా అభిప్రాయం. అది కూడా మోడల్స్, ఒక మోడల్ ఆయన చెప్పాడు. ఆ మోడల్ కూడా మీరు చూస్తే ఎంప్లాయీస్ ఎవరైతే ఇందులో పనిచేస్తున్నారో పదివేల మంది ఈ హాస్పిటల్లో పెట్టుబడులు పెట్టారు. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మార్కెట్ క్యాప్లో ఈ పదివేల మందికి పన్నెండు వేల కోట్ల రూపాయలు మార్కెట్ క్యాప్ వచ్చిందంటే ఆ రోజు పెట్టిందంతా కూడా వంద కోట్లు పెట్టారేమో. వంద కోట్లు పెడితే ఈరోజు పన్నెండు వేల కోట్ల రూపాయలు మార్కెట్ క్యాప్ వచ్చిందంటే ఆయన ఒక్కడు బాగుపడడం కాదు, హాస్పిటల్లో చేరిన ప్రతి ఒక్క డాక్టర్కి ప్రతి ఒక్కరికి షేర్ ఇచ్చాడంటే అది విజయ రహస్యం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. సంవత్సరాలుగా ఒక పక్క నెట్వర్క్ శాతం ఎవరైతే ఈ హాస్పిటల్లో చేరారో మీరు చూసినప్పుడు నా హాస్పిటల్ అనే భావన వచ్చి ఇక్కడే హాస్పిటల్లో సర్వీస్ చేసే పరిస్థితికి వచ్చారు.
ఎనభై రెండో పక్కన ఇది ఒక డిసిప్లిన్.
ఇది ఒక మంచి అనుభవం అని చెప్పి కూడా మిగిలిన పారిశ్రామికవేత్తలకు విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ రెండు కూడా ప్రాక్టీస్ చేస్తూ వచ్చారు. ఆయనైతే చాలా ఏబిసిడి నుంచి రోజు పెట్టిందంతా గుర్తుపెట్టుకోవాలి.
అప్పుడు కూడా మనం కూడా వంద కోట్లు పెట్టారేమో. వంద కోట్లు పెడితే ఈరోజు పన్నెండు వేల కోట్ల రూపాయలు మార్కెట్ క్యాప్లో వచ్చిందంటే ఆయన ఒక్కడు బాగుపడడం కాదు, హాస్పిటల్లో చేరిన ప్రతి ఒక్క డాక్టర్కి ప్రతి ఒక్కరికి షేర్ ఇచ్చాడంటే అది విజయ రహస్యం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
నాలెడ్జ్ అనేది డాక్టర్సే ప్రొవైడ్ చేయగలుగుతారు. అదే సమయంలో టెక్నాలజీ వచ్చింది. ఈరోజు నేను కూడా ఒక పిలిపిచ్చాను అందరికీ. ప్రతి ఒక్క వ్యక్తి రాష్ట్రంలో ఒక ఒకప్పుడు తొంభై ఐదులో నేను చెప్పేవాడిని, ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చదువుకున్న వ్యక్తి ఉండాలని, భవిష్యత్తును మారుస్తుందని తొంభై ఐదు నుంచి చెప్పాను.
సంవత్సరాలుగా ఒక పక్క ఎనభై శాతం ఎవరైతే ఈ హాస్పిటల్లో చేరారో పక్కన మీరు చూసినప్పుడు నా హాస్పిటల్ అనే భావన వచ్చి ఇక్కడే హాస్పిటల్లో సర్వీస్ చేసే పరిస్థితికి వచ్చారు.
ఈరోజు ఆ రోజు నేను ఇచ్చిన పిలుపు ఈరోజు మీరు చూస్తే ప్రపంచంలోనే ఎక్కువ ఆదాయం ఎవరికి వస్తుందంటే భారతీయులకు వస్తుంది.
ఇది ఒక మంచి చేస్తూ వచ్చారు. అనుభవం అని చెప్పి కూడా మిగిలిన పారిశ్రామికవేత్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. అప్పుడు కూడా మనం కూడా వంద కోట్లు పెట్టారేమో.
అందులో మొదటి స్థానంలో ఎవరున్నారంటే తెలుగు జాతి ఉన్నారని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నా.
వంద కోట్లు అనేది వంద కోట్లు అనేది ఈ రోజు.